నమస్తే, నేను ప్రియా, మీరు చూస్తున్నారు ఆంధ్ర న్యూస్. వంద రోజుల్లోనే సంతృప్తికర పాలన అందించి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు అంటున్నారని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. మంగళవారం కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని సంక్షోభం నుండి సంక్షేమం వైపు నడిపిస్తున్న ఇది మంచి ప్రభుత్వం అని, నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నారని పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదటి వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలతో అనిపించుకుంటుందన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు వివరాలు తెలియజేసే కరపత్రాల పంపిణీ, స్టిక్కర్లు అంటించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. మాటలకే పరిమితం కాకుండా ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమాన్ని పరుగులు పెట్టిస్తామన్నారు.
అటు ఇటు తిరగటమే అయింది. మీ మధ్య లేకపోయాను. ఈలోగా నగ్గారుగా గెలిచారు కదా, ఇక మన పనే ఉందని కొంతమంది, లేకపోతే పని చేయట్లేదని కొంతమంది, లేకపోతే కొంతమంది అయితే ఒక అడుగు ముందుకేసి యాభై వేలు లక్ష రూపాయలు తీసేసుకున్నారంట అని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే మా తాతలు కానీ అలాగే నా తండ్రి కానీ కొన్ని కోట్లు సంపాదించారు. నేను డబ్బులో పుట్టి డబ్బులో పెరిగినాడు. నేను యాభై వేలకి, లక్షకి, రెండు లక్షలకి నేను చేసే మనిషిని కాదు. అలాగే మరీ ముఖ్యంగా వాళ్ళ దగ్గర పనిచేస్తున్నందుకు ఈఎస్ఐ హాస్పిటల్స్ లో మాకు ఛార్జ్ చేయొద్దు, మాకు ఆల్రెడీ హాస్పిటల్స్ ఉన్నాయి, అదొకటి మినహాయింపు ఇవ్వండి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి మీరు ఇవ్వండి అని అడిగినప్పుడు ఒక ఆలోచన వచ్చి మా కాన్స్టిట్యున్సీలో ఎలా ఉంది, ఏ వచ్చినా చేసి పెట్టండి అన్నప్పుడు మాకు సంబంధించిన మంత్రి గారే కాబట్టి మీరు ఖచ్చితంగా చేస్తానని ముందుకు రావటం, ఆ మందుల నిమిత్తం సుమారు ఎనిమిది మందికి, ఒక అమ్మాయికి లక్ష అరవై వేలు కొట్టడం, మిగతా వాళ్ళకి నెల నెల షుగర్ పేషెంట్లు చిన్న చిన్న పిల్లలు షుగర్తో వ్యాధి, షుగర్ ఇంచుమించు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలతో ఏడుగురు బాధపడతా ఉన్నారు. ఏడు చిన్న చిన్న పిల్లలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు వాళ్ళు కనీసం తల్లి ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే పాలు పొంగిపోతున్నాయి లోపలికి వెళ్ళి లాగి పిల్లలు చాక్లెట్ తిన్నదంటే సోకోలిపోతుంది, రోజు ఇన్సులేషన్ చేయాలి. అలాంటి పరిస్థితుల్లో సత్యసాయి వాళ్ళు కూడా ఏడేసి వేలు ఆరేసి వేలు రూపాయలు ఇవ్వటమే కాక పదహారు మంది పిల్లలకి ఆపరేషన్ చేస్తానని ఒప్పుకోవటం మరి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళకి చేతులెత్తి నమస్కారం చేయాలి. అదేవిధంగా ఇక మీదట ఎవరికన్నా సరే ఆపరేషన్ చేయాల్సి వచ్చినా సరే మేము మేము చేస్తామని ముందుకు వచ్చారు. వాళ్ళు వాళ్ళతో పాటు ఒకరిద్దరు వెళ్ళినా వాళ్ళకి రూమ్ కేటాయించడం కానీ, భోజనం సదుపాయం కానీ పూర్తిగా ఉంచడం, అంతు చిక్కని వ్యాధి కానీ మీకు ఏదైనా నాలుగు లక్షలు మూడు లక్షలు లేదా రెండు లక్షలు అయిపోద్ది వైద్యానికి అనుకున్నది ఇంకా తగ్గదు అనుకున్నది అక్కడ పంపితే ఉచితంగా చేస్తానన్నాడు. మనకు ఆ మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారమే ఈ రామచంద్రపురంలోనే కాక చుట్టుపక్కల ప్రాంతాల్లోని కూడా పంపడం, వాళ్ళు అన్నమాట ప్రకారం ఆపరేషన్ చేయించి పంపడం కూడా జరిగింది. మరి ముఖ్యంగా దీన్ని అధిగమించాలి. నేను ఏదైతే కార్మిక శాఖలో ఉన్నానో ఆ కార్మిక శాఖను ఉపయోగించుకోవాలి, తద్వారా ఉద్యోగాలు ఇవ్వాలి. అంటే ఈ తూర్పు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో సుమారు ఎనభై ఫ్యాక్టరీలు ఉన్నాయి. అందులో ఉద్యోగాల అవసరాలు ఉంటాయి. వాళ్ళ దగ్గరికి ఇంకా నేను వెళ్ళలేదు. ఎందుకంటే కాకినాడ మనకు బాగా దగ్గరగా ఉంటుంది కాబట్టి మన పిల్లలకి వెను వెంటనే వెళ్ళడానికి మార్గం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళకి మాత్రం నేను ఒకటే చెప్పాను, మీరు ఉద్యోగాలు ఎవరికి ఇస్తే నేను ఊరుకోను, అలాగే ఉండండి. మా లేబర్ మా లేబర్ ఇన్స్పెక్టర్లు వస్తారు, ఎంక్వైరీ చేసి నేను రిక్రూట్మెంట్ చేసుకుంటాను, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఆగండి, సంఘ దశమి అయిపోయిన వస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను సుమారు నియోజకవర్గం తిరిగినప్పుడు డెబ్బై శ్మశానాలు, ఓవరాల్గా నూట మూడు వార్డ్ వార్డులు అయితే గ్రామాలు అయితే నూట మూడు ఉన్నాయి. దాంట్లో డెబ్బై శ్మశానాలు ఆధి ఆధునీకరణ చేయాలి, మాకు సాయం చేయండి. అన్ని శ్మశానాలు కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పినప్పుడు దానికి కూడా అవకాశం ఉంది. ఏదైతే నేను కార్మిక శాఖ కింద ఉన్నానో ముప్పై వేల ఫ్యాక్టరీలు నా కింద ఉన్నాయి. అవి సిఎస్ఆర్ ఫండ్స్ శ్మశానానికి ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి అటు నుంచి తీసుకొచ్చి అతి త్వరలోనే ఈ వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సిఎస్ఆర్ ఫండ్స్ హాస్పిటల్లో మన రామచంద్రపురం హాస్పిటల్లో యాభై బెడ్లు సరిగ్గా లేవు, పరుపులు దుప్పట్లు అవి సరిగ్గా లేవు అంటే వాళ్ళే ఒక ఒక ఫ్యాక్టరీ ఇవ్వడానికి అంగీకరించింది. అదేవిధంగా ఫిజియోథెరపీ ఏదైతే పారాలసిస్ స్ట్రోక్ వచ్చిందో వాళ్ళందరికీ ఫిజియోథెరపీ చేయించాలి. ఈ మన రామచంద్రపురంలో లేవు. సుమారు రోజు ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయలు అవుతా ఉంది ఇది చిన్నపిల్లలకి కానీ లేకపోతే ఈ పారాలసిస్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి కానీ ఫిజియోథెరపీ. ఆ మిషన్లో కూడా ఆల్రెడీ నేను కొన్ని కంపెనీలతో మాట్లాడటం జరిగింది. అక్కడ మందులు నేనే ఇస్తాను, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఇంకొక ముఖ్య ముఖ్య విషయం, మనకి రామచంద్రపురం నియోజకవర్గంలో వైద్యం వైద్య సదుపాయాలు కొద్దిగా తక్కువ ఉంటాయి కాబట్టి మనం చాలా మంది నూటికి డెబ్బై శాతం మంది నూటికి డెబ్బై శాతం మంది వైద్యానికి కాకినాడ వెళ్తారు. అలాగే ఆరోగ్యశ్రీలో ఏదైతే రోగాలకి ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వో వాటికి కూడా మీరు వైద్యానికి వెళ్తారు. మీకు సుమారు రెండు లక్షల రెండు లక్షల రూపాయలు చెప్తే అది మేము మాట్లాడితే నలభై వేలు మంది నలభై వేలకి యాభై వేలకి అవుతుంది. కాబట్టి మీరు మీరు ముందుగా జాయిన్ అయిపోయి ట్రీట్మెంట్ తీసుకుని మాకు తర్వాత ఫోన్ చేయడం కాకుండా ఒక నెంబర్ చెప్తాను. ఒక ఉద్యోగస్తుడిని కాకినాడలో పెట్టడం జరిగింది. అతను చిన్న ఫోన్ కాల్ చేస్తే మీ దగ్గరికి వచ్చి జాయిన్ చేయడం దగ్గర నుంచి మీ యోగక్షేమాలన్నీ అతనే చూసుకుంటాడు. కాబట్టి అతని number nine zero one zero nine zero four double nine three. మళ్ళీ చెప్తున్నానండి, నైన్ జీరో వన్ జీరో మళ్ళీ nine zero four double nine three. మీకు కానీ మీ చుట్టుపక్కల వారు కానీ ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీ ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నా సరే తీసుకెళ్ళవలసి వచ్చినా అతనే తీసుకెళ్ళి అన్నీ మాట్లాడి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యంత మనిషికి అత్యంత బాధాకరం ఏంటంటే ఒక తల్లికి కానీ తండ్రికి కానీ ఆడి పిల్లలు అంతు చిక్కని వ్యాధితో బాధపడుతూ మృత్యుకు దగ్గర అయినప్పుడు వాళ్ళని చూస్తూ డబ్బు ఖర్చు పెట్టలేక చావాలా బతకాలా అని బతికే బతుకు అన్నింటికన్నా హీనమైంది. మరి అలాంటి బతుకుని మనం అది అధిగమించాలని ఇంచుమించు మేము చేసిన మూడు నాలుగు మా పిఎస్ సతీష్ గారు నేను గారు చేసిన మూడు నాలుగు ట్రస్టులను ఫాలో అవటం కానీ దాన్ని అధిగమించాలని ఒక మీటింగ్ పెట్టినప్పుడు సుమారు నూట పది మంది పిల్లలతో పాటు తల్లిదండ్రులు రావడం జరిగింది. సుమారు అందులో నలభై మందిని ఏం చేయలేం, ఎందుకంటే మానసిక వికలాంగులు, వాళ్ళు మంచం మీద ఉంటారు, వాళ్ళు తిండి పెట్టడం తప్ప వాళ్ళకి వైద్యం అనేది చేయలేం, వాళ్ళు ఉన్నాడు అలాగే ఉండాలి. కాకపోతే పదిహేడు మంది తలసేమియా పిల్లలు, ఆరుగురు హార్ట్లో హోల్స్ ఉన్న వాళ్ళు, హార్ట్లు మూసుకున్న పిల్లలు, అలాగే షుగర్ పేషెంట్లు, అలాగే చిన్న చిన్న ఆపరేషన్ చేయించవలసిన పిల్లలు వచ్చినప్పుడు, అలాగే ఒక క్యాన్సర్ పేషెంట్ లక్ష అరవై వేలు రూపాయలు మందులు కావాలి, అలాగే కొంతమంది మందులు కావాలి మేము ఖర్చు పెట్టుకోలేకపోతున్నాం అన్న వాళ్ళ లిస్టు మొత్తం మీద ఒక దేవుడు పంపినట్టు ఒకరోజు నా చేంబర్లో నేను కూర్చున్నప్పుడు ప్రజల కంటి మీద కునుకు లేకుండా చేసింది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ అదే కానీ రద్దు చేయకపోతే మన ఆస్తి మీద మనకి పూర్తి హక్కు లేదు, కనీసం ఒరిజినల్స్ కూడా ఇవ్వని వైను. అలాగే మన పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో.
ఇలాంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వెంటనే రద్దు చేయడం, అదేవిధంగా అన్నా క్యాంటీన్ సుమారు ఉదయం టిఫిను, రెండు పూట్ల భోజనం కేవలం ఐదు రూపాయలకే సుమారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్న అన్నదానం జరుగుతున్న అన్నా క్యాంటీన్ వెలుగులోకి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ వంద రోజులు కూడా నిరంతరం ఆయన పడుకోలేదు, అధికారులను పడుకోనివ్వలేదు, నాయకులను పడుకోనివ్వలేదు. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఓ మాట చెప్పారు, మళ్ళీ నైన్టీ ఫైవ్ చంద్రబాబు చూస్తారని ఆయన చూపిస్తా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం ఆయన శాఖ జోలికి వెళ్ళాలన్నా, మనోహర్ గారి శాఖ జోలికి వెళ్ళాలన్నా భయం పుట్టే పరిస్థితి ఆయన తీసుకొచ్చారు. ఈవెన్ రికమెండేషన్ ద్వారా ట్రాన్స్ఫర్లు కూడా అవ్వని పరిస్థితి, నిక్కచ్చిగా అతని ఏజెన్సీలు చేయాల్సి వస్తే చేయాలి అని రూల్ పాస్ చేయడం. ఏదేమైనప్పటికీ ఈ వంద రోజుల కూటమి ప్రభుత్వం చాలా సాఫీగా వెళ్ళింది. అదే విధంగా అదేవిధంగా ఇంకా రామచంద్ర మట్టిలో కానీ బురదలో కానీ కాలెట్టడం మనం చూసామా? ఏ రోజు పెట్టలేదు ఆయన. పైగా లక్షల కోట్ల అవినీతి చేసిన వ్యక్తి ఒక కోటి రూపాయలు విరాళంగా ఇచ్చి చేతులు దులుపుకుని వెళ్ళిపోయాడు. అదేదో ఆయన కష్టపడి సంపాదించిన డబ్బులే. ఏదేమైనప్పటికీ నేను తొలిసారిగా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు, వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు వెనక చూపు చూడకుండా ఆ స్పీకర్ కూడా వంకే చూస్తా ఉన్న సమయంలో సౌండ్లు వస్తున్నాయని వెనక్కి తిరిగి చూసేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు నల్ల కండువా వేసుకుని లోపలికి వచ్చాడు జనాలు వేసుకుని. వెంటనే ఏ కొంప మునిగిపోయిందా అని చూసేటప్పుడు సేవ్ డెమోక్రసీ అని మొదలెట్టారు. ముప్పై నాలుగు మంది వైసీపీ నాయకులను చంపేశారని చెప్పడం మొదలెట్టాడు. తర్వాత పది రోజులు కూడా ఆ పది పేర్లు, ఆ ముప్పై నాలుగు పేర్లు అంటే చెప్పయా అంటే ఒక్క పేరు చెప్పలేకపోయాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇందాక ధనరాజు గారు చెప్తూ ఆయన వెయ్యి రూపాయలు పెంచి మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి, అది కాక మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేలు, అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల మందికి ఏడు వేల రూపాయల పెన్షన్లు అందజేయటం, అది నాలుగు వేల నాలుగు వందల మూడు కోట్ల రూపాయల్ని ప్రజలకి ప్రజలకు అందజేయటం మీరు అందరూ గమనించారు. మరి అదే జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ నాలుగు సంవత్సరాల తర్వాత ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చుకోవడం జరిగింది. ఇదేదో కొంప మునిగిపోయినట్టు ఏ హామీలు నెరవేరట్లేదని చెప్పి చెప్పుకొస్తా ఉన్నారు. ఈరోజు కనీసం టీటీడీలో ప్రసారాన్ని కూడా కల్తీ చేసిన వైనం, అలాగే ప్రతి దాంట్లోనే అవినీతి, ప్రతి శాఖలోనే అవినీతి. ఏదేమైనప్పటికీ ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఆయన మాట్లాడుతున్న మాటలు ఇతని మతి భ్రమించిందా అనే.